ఓం శ్రీ మాత్రే నమః. మరొక మూడు రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితంలో మార్పులు. ఆగస్టు నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీరు రాజులాగా మారబోతూ ఉన్నారు. మరొక మూడు రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ భవిష్యత్తు జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. ఈ వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం కీలకమైన విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్తును ప్రణాళికలు వేస్తారు. హనుమాన్ చాలీసా చదవాలి, మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది.
మనోబలంతో నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధించండి. ప్రతి పనిని కూడా పునఃసమీక్షించండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలనే ఉంటాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కృషిని కొనసాగించండి. విఘ్నాలు ఎదురైనా ఆవేశానికి అసలు గురి కావద్దు. సహనంతో అధిగమించండి. ఘర్షణాత్మక వాతావరణానికి దూరంగా ఉండాలి. నిదానంగా ఓర్పుతో మీ బాధ్యతలను నిర్వర్తించండి. మొహమాటం వలన ఆర్థిక ఇబ్బందులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. కుటుంబ సభ్యుల సూచనలు మీకు చాలా శక్తిని కలిగిస్తాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మిశ్రమ లేదా సగటు ఫలితాలను అందించగల సమయంగా చెప్పవచ్చు. ఈ ఆగస్టు నెల ప్రథమార్థంలో దృష్టి గృహంలో ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో నివృత్తి గ్రహానికి అధిపతి అదృష్ట గ్రహంలో ఉంటాడు. ఇక్కడ అదృష్టం మరియు కర్మ గృహాల యొక్క సంబంధం మంచిదని పరిగణింపబడుతుంది. అయితే నీటి మూలకం రాజులు, అగ్ని మూలకం గ్రహం సూర్యుడు ఉండడం చేత అది కూడా అదృష్టం ఇంట్లో ఉండడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా వ్యాపారంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సమయంలో కొన్ని మంచి వ్యాపార ప్రతిపాదనలు పొందవచ్చు లేదా మీ పని ప్రాంతంలో యొక్క పరిధి మరింత పెరగవచ్చు. విద్య విషయానికి వస్తే ఆగస్టు నెల సాధారణంగా ఉంటుంది, బలహీనంగా ఉంటుంది. ప్రాథమిక విద్యను అభ్యసిస్తూ ఉన్న విద్యార్థులు కూడా ఈ సమయంలో చదువు పైన తక్కువ శ్రద్ధ చూపగలుగుతారు. అంతేకాని పూర్తిగా దృష్టి పెట్టకపోయే అవకాశాలు అయితే ఉంటాయి. చిన్న పిల్లలు తమ యొక్క తల్లితోనూ లేదా ఇతర బంధువులతో కూడా ఈ సమయంలో ప్రయాణాలకు ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇది వారి యొక్క చదువు పైన ప్రభావం చూపుతుంది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెల వృశ్చిక రాశిలో ఉన్న వ్యక్తులు విద్యకు సగటు ఫలితాలను ఇవ్వవచ్చు లేదా కొన్ని సందర్భాల్లో ఫలితాలు సగటు కంటే కూడా కొంచెం బలహీనంగా ఉండవచ్చు. అందుచేత విద్య కొనసాగించడానికి వీరు సాపేక్షంగా మరియు అంకిత భావంతో అధ్యయనం చేయాల్సి ఉంటుంది. కుటుంబ విషయంలో కూడా మీరు ఆగస్టు నెల మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. సమస్య పెద్ద గందరగోళంగా మారకముందే చిన్న స్థాయిలో పరిష్కరించుకోవడం చాలా మంచిది. సంభాషణ బాధ్యతలో మరింత మర్యాదగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. సోదరుడు మధ్య మరియు బంధువులతో సంబంధాలు సాధారణంగాను సగటు లేదా సగటు కంటే మెరుగ్గాను ఉంటాయి. ఆగస్టు నెల మీ యొక్క ప్రేమ సంబంధాల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక మీ ఐదవ ఇంటి అధిపతి అయిన మీ బృహస్పతి స్థానం యొక్క ఈ నెల అంత మంచిది కాదండి. అయితే అనుకూలమైన విషయం ఏమిటి అంటే బృహస్పతి కారకుడు శుక్రుడితో కలిసి ఉండడం. ప్రేమ ఆగస్టు ఇరవై ఒకటి వరకు కూడా ఈ నెలలో వివాహానికి సంబంధించిన విషయాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రత్యేక మద్దతు లభించడం లేదు. ఆర్థిక విషయాల గురించి మాట్లాడితే ఈ సమయం మీ యొక్క లాభానికి అధిపతి అయిన బుధుడు స్థానం ఇల్లు చాలా బలంగా లేడు. అయితే లాభం దృష్ట్యా ఈ రాశి వారి పొదుపు కోణం నుండి కూడా నెల మిశ్రమ ఫలితాలను అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను కూడా వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలు కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారి కోపతాపాలు అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి వీరిని భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగానే ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.